Praise the Lord. ఆయన నామము ఘనమైనది గనుక నీకు స్తోత్రం. ఆయన నామము కీర్తించుడి, అది మనోహరమైనది గనుక నీకు స్తోత్రం. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది గనుక నీకు స్తోత్రం. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, నీకు స్తోత్రం. రబ్బీ రబూని, ప్రభువా బోధకుడా, నీకు స్తోత్రం. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టినందుకు నీకు స్తోత్రం. కీర్తనీయుడైన దేవా, నీకు స్తోత్రం. నా దాసుడని తండ్రి ద్వారా పిలువబడిన వాడా, నీకు స్తోత్రం. స్తుతుల మధ్య సంతోషపడువాడా, నీకు స్తోత్రం. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అయినవాడా, నీకు స్తోత్రం. స్తోత్రముల మీద ఆసీనుడవైన వాడా, నీకు స్తోత్రం. మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడా, నీకు స్తోత్రం. యెహోవా కెరూబుల మధ్య నివసించువాడా, నీకు స్తోత్రం. సమీపింపరాని తేజస్సులో నివసించువాడా, నీకు స్తోత్రం. యెరూషలేములో నివసించువాడా, నీకు స్తోత్రం. సీయోనులో నివసించు యెహోవా, నీకు స్తోత్రం. చెరపట్టబడిన వారి మధ్య నివసించువాడా, నీకు స్తోత్రం. వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించువాడా, నీకు స్తోత్రం. 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడా, నీకు స్తోత్రం. 7 నక్షత్రములను కుడిచేత పట్టుకొనినవాడా, నీకు స్తోత్రం. Amen, amen, amen. Praise the Lord.